వారి వారి హస్బెండ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ మధ్యనే ప్రమోషన్ తీసుకొని రిటైర్ కావడం కూడా జరిగింది. వారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో విచ్చేసినందుకు వారికి మరొకసారి స్వాగతం తెలుపుతూ వారికి సన్మానం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి నాయిని శోభ రాణి గారు పిఎస్హెచ్ఎంగా రిటైర్ అయ్యారు. ఈనాటి ఈ కార్యక్రమంలో వారికి సన్మానం చేసే అవకాశం దొరికినందుకు మేము గర్వంగా భావిస్తూ.
మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో బోసినం, పాదాలకు వందనాలయ్యో ఓ ఉపాధ్యాయులారా. మా బిడ్డల మీ బిడ్డలు అనుకో మా ఉపాధ్యాయులారా.